నేటి కవిత సమూహ అడ్మిన్ దాస్యం లక్ష్మయ్య గారికి, పెద్దలు సేనాధిపతి సార్ గారికి మరియు ఇతర సాహితీ మిత్రులకి నా యొక్క నమస్కారాలు. నేటి కవిత సమూహంలో దృశ్య కవిత అనే అంశానికి గాను నేను చదవబోయే కవిత మనవాళ్ళు శీర్షికన గల కవిత. సైనికుల మీద ఉగ్రవాదుల దాడి జరిగినప్పుడు రాసుకున్న కవిత ఇది. చదువుతున్నాను. నేను శ్రావణ సంధ్య, హనంకొండ. వాళ్ళు మన వాళ్ళు ఎక్కడో ఉండి అన్నీ వదిలి ఆత్మధైర్యంతో అంతులేని ప్రేమతో కాపలా కాస్తారు. వాళ్ళు మన దేశానికి కాపలా, మన దేహానికి కాపలా, కంటి నిద్రకు కాపలా, నిద్రలోని కలలకు కాపలా. వాళ్ళు మురికి నీళ్లు తాగి బురదలో నిద్రిస్తుంటే మనము మినరల్ వాటర్ తాగుతూ రిలాక్స్వెల్ పరుపులపై పసిడి కలలు కంటున్నాము. వాళ్ళు కుటుంబానికి దూరంగా కల్లోలాలతో కాపురం చేస్తూ ఉంటే మన బంగారు కుటుంబాలు చిరునవ్వులతో వర్ధిల్లుతున్నాయి. వాళ్ళు గట్టిపడిన రొట్టె ముక్కలు, పగలని కోడిగుడ్లు తింటూ యుద్ధం చేస్తుంటే మనం బాసుమతి బిర్యానీ, బగారా అన్నం తినే అదృష్టం దక్కింది మనకు. వాళ్ళు మన తండ్రులు, మన అన్నలు, మన తమ్ముళ్ళు, మన కొడుకులు, మన స్నేహితులు, మన ప్రేమికులు, మన భాగస్వాములు, మన దేవుళ్ళు, మన భారతీయులు. వాళ్ళు మన వాళ్ళు. వారి కోసం చావాలి తప్ప వారి చావును చూస్తూ ఊరుకోకూడదు. కొన్నిసార్లు రక్తానికి రక్తం, మరణానికి మరణం ఇవ్వాల్సిందే, తీసుకోవాల్సిందే, తప్పదు. స్నేహం, శాంతి, మానవత్వం చాలా గొప్ప భావాలు. కానీ దేశం కన్నా గొప్పది వేరే ఉంటుందా? సహనం ఎప్పుడూ సాహసమే, పిరికితనం కాదు. కానీ సహనం హద్దు దాటితే మిగిలేది దహనం. ఇక మనం దహించాల్సిందే ఉగ్రవాదాన్ని, దానిని పెంచి పోషిస్తున్న అగ్రవాదాన్ని, ఆచరిస్తున్న మతమూర్ఖత్వాన్ని అన్నింటినీ దహించాల్సిందే. ఆ వెలుగుతో మన జవానులకి నివాళి ఇవ్వాల్సిందే. వాళ్ళ త్యాగానికి మన మనసులను, ముష్కరుల మరణాలను బదులుగా చెల్లిద్దాం. జై హింద్.